తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న all India scholarship exam pass అవ్వండి. 2 years ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
అసలు ములుగు జిల్లాలో ఏం జరుగుతోంది? గత సెప్టెంబర్ నెలలో వచ్చిన సుడిగాలికి మేడారంలోని అటవీ ప్రాంతంలో 1,00,000 చెట్లు నేలకొరిగాయి. అడవి మధ్యలో ఒక గీత గీసినట్లు ఎవరో చెట్లను నరికి దారి ఏర్పాటు చేశారా అన్నట్టుగా తక్కువ వెడల్పు ఎక్కువ పొడవున వరుసగా చెట్లన్నీ కూలిపోయాయి. సుడులు తిరుగుతూ వచ్చిన గాలి ప్రభావంతో వరుసగా చెట్లన్నీ పడిపోయాయి. బలమైన పెద్ద పెద్ద చెట్లను కూడా ఆ గాలి పెకిలించుకుపోయింది. ఇప్పుడు అదే ప్రాంతంలో గత 20 ఏళ్లలో తొలిసారి రిక్టర్ స్కేలుపై 5.3 తీవ్రతతో అతి శక్తివంతమైన భూకంపం సంభవించింది. ఈ ఎఫెక్ట్ ఏపీ, తెలంగాణలోని చాలా జిల్లాలపై పడింది. భూకంపం ఏర్పడిన ప్రాంతానికి సుమారు 220 కిలోమీటర్ల దూరంలో ఉన్న హైదరాబాద్తో పాటు అటు ఏపీలోని విజయవాడ వరకు భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లోని కొన్ని ప్రాంతాల్లో కూడా భూమి కంపించింది. అయితే ఈ బలమైన భూకంపం కారణంగా ఎటువంటి ప్రాణ నష్టం లేదా పెద్ద ఆస్తి నష్టం కూడా జరగలేదు. అదేవిధంగా ఇళ్లలో సామాన్లు కదలడం, కింద పడిపోవడంతో భయంతో జనం బయటకు పరుగులు తీశారు. కుర్చీలపై కూర్చున్న పలువురు కింద పడిపోయినట్లు తెలుస్తోంది. వివిధ ప్రాంతాల్లో సంభవించిన భూకంపానికి సంబంధించిన దృశ్యాలు ఇప్పుడు సీసీ కెమెరాలో క్లియర్గా కనిపిస్తున్నాయి. పలు చోట్ల ఇంటి గోడలు కూడా పడిపోయాయి. సిమెంట్ ఇటుకలతో కట్టిన గోడ కూలిపోయింది. ఖమ్మం నగరంలోని రైతు బజార్ ఏరియాలో భూ ప్రకంపనలతో ఇంటిపై రేకులకు పగుళ్లొచ్చాయి. పలు షాపుల్లో ఉన్న వస్తువులు కింద పడిపోయి చెల్లాచెదురుగా మారాయి. ఇంటి బయట పెట్టిన బైక్ కూడా కదిలిన దృశ్యాలు ఇప్పుడు సీసీ ఫుటేజ్లో కనిపిస్తోంది. గోదావరి పరివాహక ప్రాంతాల్లో అప్పుడప్పుడు భూమి కంపించే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. గోదావరి పరివాహక ప్రాంతాలైన పెద్దపల్లి, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి జిల్లాల్లో వెంట వెంటనే ఫాల్ట్ లైన్ ఉంటుంది. జీఎస్ఐ ప్రకారం ఈ ప్రాంతాల్లో భూ ప్రకంపనలు వచ్చే అవకాశం ఉంది. 1969లో కూడా భద్రాచలం గోదావరి పరివాహక ప్రాంతంలోని ఫాల్ట్ లైన్ కారణంగా 5.7 తీవ్రతతో బలమైన భూకంపం సంభవించింది. ఇప్పుడు అంతే ఎత్తున భూకంపం సంభవించడం ఆందోళన కలిగించే విషయం. ప్రస్తుతం పర్యావరణానికి తీవ్ర నష్టం జరుగుతోంది. అడవుల్లో చెట్లు నరుకుతున్నారు. భూగర్భ జలాన్ని అధికంగా దుర్వినియోగం చేస్తున్నారు. ఇలాంటి కారణాలతో కూడా భూకంపం వచ్చే అవకాశం ఉంది.
ఉదయం సుమారుగా 7 గంటల 7:15 ఆ పరిసర ప్రాంతాల్లోనే నేను మంచం మీద పడుకుని ఉన్నాను. అయితే అకస్మాత్తుగా మంచం ఎవరో ఊపుతున్నట్లుగా అనిపించి నేను కళ్ళు తెరిచి చూసేసరికి మంచం పక్కన ఎవరు కూడా లేరు. అటు ఇటు చూసి అసలు నాకు కొద్దిసేపు అయోమయం అయిపోయి నేను బయటకు ఉరికొచ్చాను. బయటకు వచ్చిన తర్వాత కొద్దిసేపటికి నాకు ముస్లిం బజారు కూడా అక్కడి నుంచి ఫోన్లు వచ్చి ఇట్లా మాకు భూకంపం వచ్చిందని చెప్పారు. అప్పుడు నాకు కన్ఫర్మ్ అయింది.
ఈ భూకంపం వచ్చి ఉంటుందని.
వీటితో పాటు ప్రాజెక్టుల్లో నీటి ఒత్తిడి భూమిపై పడి భూగర్భంలో మార్పులు వచ్చి భూమి కంపిస్తుందని, భూమి తన చుట్టూ తాను తిరుగుతున్నప్పుడు కూడా అంతర్గత పొరల్లో సర్దుబాట్ల వల్ల ప్రకంపనలు సంభవిస్తాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఏదేమైనా తెలంగాణ రీజన్లో 5.3 భూకంపం తీవ్రత అనేది శక్తివంతమైన భూకంపమే. అది కూడా 3 నెలల కిందట సుడిగాలికి లక్షల చెట్లు కూలిన ములుగు కేంద్రంలోనే ఈ భూకంపం సంభవించడం ఆందోళన కలిగిస్తోంది. ఒకటి తర్వాత ఒకటి 3 నెలల గ్యాప్లో జరగడం ప్రజలు హడలిపోతున్నారు. తాజా భూకంపంతో ములుగు జిల్లా ప్రజలతో పాటు తెలుగు రాష్ట్రాల ప్రజల్లో భయం నింపింది.